ఒకసారి ఏదైతే భారతి రెడ్డి గారు మరి ఏదైతే వీడియో ఆ రోజు ఇద్దరికి ఇస్తానని చెప్పి ముప్పై వేల రూపాయలు ఇస్తానో ఏదైతే మాట్లాడారో మరి ఈ మంత్రులు ఎవరైతే మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి ఆ సిగ్గు లేకుండా ఏదైతే మాట్లాడుతున్నారో ఒక్కసారి మీ ఏదైతే మీ మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు సతీమణి ఏం మాట్లాడిందో ఒక్కసారి మీరేం ఇద్దరు బిడ్డలను బడికి ముప్పై వేలు తల్లికి రిపీట్ ఇస్తారు ఒక బిడ్డను బడికి పదైదు వేలు ఇద్దరు బిడ్డను బడికి ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి చూడండి చాలా క్లియర్గా నేనేదో ప్రజల తిరస్కారానికి గురైనటువంటి నాని లేకపోతే అంబటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వీడియోలు పెట్టి ఆవిడ భారతీ రెడ్డి గారా అవునా కాదా లేకపోతే ఆ మాటలు ఆవిడని మాట్లాడినట్టు మాటలా కాదా వేళ వాళ్ళు దానికి సమాధానం చెప్పమని అంటే ఐదు సంవత్సరాల్లో మీరు ఇచ్చినటువంటి మాటను ఏ రకంగా ఎగ్గొట్టి మోసం దగా చేశారు ఎస్ మేము కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పాము ఇద్దరు కానీ ఎంతమంది ఉంటే అంతమందికి మేము వచ్చింది ముప్పై రోజులే మాకు ఇంకా సమయం ఉంది ఈ సమయంలో విధి విధానాలు రూపొందించుకుని మేము అమలు చేసుకుంటాం ఈ లోపుగానే తల్లికి వందనకు మంగళమని ఎట్లా మాట్లాడగలుగుతారు ఐదు సంవత్సరాలు మీకు ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీకు ఇచ్చినటువంటి ఆ పీరియడ్ని మీరు చెప్పినటువంటి మాట అమలు చేశారా మరి అట్లా ఎగ్గొట్టినటువంటి వాళ్ళు మా గురించి మాట్లాడేట అర్హత ఎక్కడ ఉంది దయ నుంచి అందరూ కూడా ఆలోచించేయమని అడుగుతూ ఉన్నాం